ముందుగా సంవత్సరం క్రితం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన జాబ్ క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ అయితే ప్రవేశపెట్టారు, కానీ ఒక్క ఉద్యోగ ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ కూడా విడుదల కాలేదు. కాబట్టి ఈరోజు ఈ జాబ్ క్యాలెండర్ మేము ప్రథమ చేస్తా ఉన్నాం. సరే, పూజారి కూడా బాధ్యతలు నేనే చూస్తున్నా కాబట్టి వీళ్ళకి ఎట్లా చెప్పాలని అట్లా చెప్పే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మా బాధలు ఎట్లా చెప్పినా వీళ్ళకి వీళ్ళకి వినపడట్లేదు కాబట్టి జర వెరైటీగానే చెప్తే అప్పుడైనా మా మాట వింటున్నాడు మా బాధ. ముందుగా ఎస్ఐఎన్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ స్వాహా, గ్రూప్స్ నోటిఫికేషన్ స్వాహా, డిఎస్సి నోటిఫికేషన్ స్వాహా, డిపిఓ నోటిఫికేషన్ స్వాహా, పవర్ సెక్టార్ నోటిఫికేషన్ స్వాహా, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ స్వాహా. గంగార్పణం సమర్పయామి.
సమర్పయామి. జాబ్ క్యాలెండర్ సమర్పయామి.
ముందుగా ఈ జాబ్ క్యాలెండర్ పెద్ద దండం పెడుతున్నాం మేము.
మూసీ నది.
ఎందుకంటే జాబ్ క్యాలెండర్ చెప్పేసి పెట్టారు కానీ ఇంతవరకు ఒక ఉద్యోగ నోటిఫికేషన్ కూడా విడుదల చేయకుండా నిరుద్యోగులని కాంగ్రెస్ ప్రభుత్వం మభ్య పెడతా ఉంది, తీవ్ర ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నది. కాబట్టి ఖబర్దార్ కాంగ్రెస్ చెప్తా ఉన్నాం మేము, తక్షణమే ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయకుండా మాత్రం మీరు ఎక్కడ మీరు ఎక్కడ కనిపిస్తే అక్కడ మీ కాళ్ళలు పట్టుకునే సరే, బరాబర్ మీ మెడలు వంచైనా సరే మా ఉద్యోగ నోటిఫికేషన్ మేము చేయించుకుంటామని చెప్పి చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు తెలంగాణలో ప్రతి ఒక్క నిరుద్యోగి ఎంత ఇబ్బంది పడతా ఉన్నాడో, ఎంత అరిగోత పడతా ఉన్నాడో మీరు చూస్తా ఉన్నారు. కాబట్టి తక్షణమే ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి కూడా ఈ జాబ్ క్యాలెండర్, అదే జాబ్ క్యాలెండర్ మళ్ళీ అనం, మళ్ళీ ఇదొక ముచ్చట, మళ్ళీ జాబ్ క్యాలెండర్ చెప్పేసి మళ్ళీ మళ్ళీ దీనికి రెండోసారి వర్ధంతి కూడా మేమే చేయాల్సి వస్తుంది. కాబట్టి ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.